ప్రస్తుతం వెండి ధరలు చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకుని రికార్డులు సృష్టిస్తున్నాయి. గత ఒక్క నెలలోనే కిలో వెండి ధర ఏకంగా అరవై ఐదు వేల రూపాయలు పెరిగి మూడు లక్షల మార్కును దాటడం విశేషం. అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్న యుద్ధ భయాలు మరియు సోలార్ పరిశ్రమ నుంచి వస్తున్న భారీ డిమాండ్ దీనికి ప్రధాన కారణం. దీంతో మదుపరులు సురక్షితమైన పెట్టుబడి కోసం బంగారం మరియు వెండి కొనుగోలు వైపు పరుగులు తీస్తున్నారు. అయితే ఇంత తక్కువ సమయంలో ధరలు రాకెట్ వేగంతో పెరగడం వల్ల ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తం పెట్టుబడి పెట్టడం కాస్త ప్రమాదకరం. మార్కెట్ నిపుణుల ప్రకారం ధరలు బాగా పెరిగాయి కాబట్టి లాభాల స్వీకరణ కోసం త్వరలోనే రేట్లు కొంత తగ్గే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బునంతా ఒకేసారి వెండిపై పెట్టకుండా ధర కొంత తగ్గే వరకు వేచి చూడటం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా కొనాలనుకుంటే మాత్రం కొద్ది కొద్దిగా సిప్ పద్ధతిలో కొంటే రేటు ఎక్కువ ఉన్నా నష్టపోకుండా జాగ్రత్త పడవచ్చు. దీర్ఘకాలికంగా చూస్తే వెండికి మంచి భవిష్యత్తు ఉన్నా ప్రస్తుతానికి మాత్రం ఆచితూచి అడుగు వేయడమే ఉత్తమం అని నిపుణులు సూచిస్తున్నారు. ధరలు కాస్త తగ్గి రెండు లక్షల ఎనభై వేల స్థాయికి వచ్చినప్పుడు కొనుగోలు చేయడం ద్వారా మీ పెట్టుబడికి సరైన విలువ దొరుకుతుంది.